ఫెలిసిటేట్ చేయవలసిందిగా నేను రిక్వెస్ట్ చేస్తున్నాను ఇద్దరికి కూడా.
Sir, ఇలా చూడండి సార్. మ్యామ్, ఇలా చూడండి సార్, మ్యామ్.
మాధవి గారు మా second customer. Thank you so much.
Sir, one second, one second madam. Sir, ఇక్కడ కెమెరా సార్, కెమెరా కెమెరా ఒకసారి ఒకసారి చూడండి.
మలబార్ గోల్డ్ అండ్ డైమండ్స్ 1993వ సంవత్సరంలో ప్రారంభించబడింది. ప్రారంభించినప్పటి నుంచి కూడా న్యాయమైన బంగారు, నాణ్యమైన బంగారు ఆభరణాలు న్యాయమైన ధరలకు అందించాలన్న ఒక ముఖ్య ఉద్దేశంతో మేము ముందుకు పోవడం జరుగుతుంది. ఈ రోజుకి చూసుకుంటే 350 షోరూమ్లతో 13 దేశాల్లో మా మలబార్ గోల్డ్ అండ్ డైమండ్స్ విస్తరించిందండి. అలాగే మన తెలంగాణలో 2006 సంవత్సరంలో మనము స్టార్ట్ చేయడం జరిగింది మా ఫస్ట్ షోరూమ్. ఇప్పుడు మిర్యాలగూడలో ఈ షోరూమ్ 21st showroom మనకు మన తెలంగాణ స్టేట్లో. అలాగే ఈ సంవత్సరం మరికొన్ని షోరూమ్స్ మేము హైదరాబాద్, తెలంగాణలో ప్రారంభించబోతున్నాము త్వరలో కూడా. అలాగే ముఖ్యంగా మలబార్ గోల్డ్ అండ్ డైమండ్స్ గురించి మాట్లాడుకోవాలంటే నెంబర్ ఆఫ్ షోరూమ్స్ ఇవే కాకుండా జ్యువెలరీ పరంగా ప్రతి ఆభరణం కూడా మలబార్ గోల్డ్ అండ్ డైమండ్స్ లో HUID hall mark తోనే మేము అందజేయడం జరుగుతుంది. దానివల్ల కస్టమర్స్ కి BIS 916 hall mark అందించడం కాకుండా మా 10 మలబార్ ప్రామిసెస్ ని మేము ప్రతి ఆర్నమెంట్ తో కూడా కస్టమర్స్ కి అందించడం జరుగుతుంది. దానిలో ముఖ్యంగా కంప్లీట్ ట్రాన్స్పరెన్సీ, మీరు కొంటున్న ప్రతి ఆభరణం యొక్క స్టోన్ ధర, రాళ్ల ధర, బంగారం ధర, దాని వాల్యూ అడిషన్, GST అన్ని కలిపి మీకు ప్రైస్ ట్యాగ్ రూపంలో మీకు ప్రతి ప్రొడక్ట్ కి ఆల్రెడీ మెన్షన్ చేసి ఉంటుంది. అదొక కంప్లీట్ ట్రాన్స్పరెన్సీలో కస్టమర్ తనంతట తానే చూసుకొని క్యాలిక్యులేట్ కూడా చేసుకునే వెసులుబాటు మనకు ఉంటుంది. అలాగే ఇండస్ట్రీలో ఫస్ట్ టైం అని చెప్పుకోవచ్చు. ప్రతి జ్యువెలరీకి 20,000 అంతకంటే ఎక్కువ పర్చేజ్ చేసిన జ్యువెలరీకి మీకు ఫ్రీ ఇన్సూరెన్స్, మనకు మొబైల్లో లేకపోతే వెహికల్లో కొంటే ఇన్సూరెన్స్ వచ్చినట్టుగా జ్యువెలరీకి కూడా 1 year free insurance Malabar gold and diamonds తరఫున ప్రతి జ్యువెలరీకి కూడా మేము అందించడం జరుగుతుంది. అలాగే డైమండ్ జ్యువెలరీ చూసుకుంటే డైమండ్లో మీకు 28 ఇంటర్నల్గా క్వాలిటీ చెక్స్ మేము చేసుకొని తర్వాత దాన్ని ఐజీఐ జిఐకి పంపించి అక్కడ సర్టిఫికేషన్ తీసుకొని మేము కస్టమర్స్కి అందించడం జరుగుతుంది. అలాగే ఇంకొక ముఖ్య పాయింట్ ఏంటంటే బైబ్యాక్ గ్యారంటీ. ఎప్పుడైతే కస్టమర్స్ పర్చేస్ చేస్తున్నా మలబార్లో, రేపు పొద్దున ఎప్పుడైనా బైబ్యాక్ చేసుకోవాలనుకున్నా 100% బైబ్యాక్ గ్యారంటీ మేము కస్టమర్స్కి అందిస్తున్నాము. అలాగే మలబార్లో కొన్న బంగారమే కాదు, బయట ఎక్కడ కొన్న బంగారం అయినా కూడా మా దగ్గర ప్యూరిటీ మిషన్స్ అవైలబుల్ ఉన్నాయి. దాంట్లో ప్యూరిటీ చెక్ చేసి 22 క్యారెట్ ఉంటే 22 క్యారెట్ రేటు, 24 ఉంటే 24 రేటు, 18 ఉంటే 18 రేటు, దానికి తగ్గ ఆ రోజు రేట్ ప్రకారంగా మేము రిటర్న్ తీసుకొని ఎక్స్చేంజ్ పాలసీస్ మేము అందిస్తున్నాం. ఇలా 10 డిఫరెంట్ డిఫరెంట్ ప్రామిసెస్ మేము కస్టమర్స్కి అందించడం జరుగుతుంది. అలాగే ఇంకొక విషయం చెప్పుకోవాల్సింది, అక్షయ తృతీయ రేపు రాబోతుంది. అక్షయ తృతీయ పురస్కరించుకొని ప్రత్యేక ఆఫర్స్ కూడా మేము అనౌన్స్ చేస్తున్నాము. వాల్యూ అడిషన్ పైన, బంగారు ఆభరణాల వాల్యూ అడిషన్ పైన 25% వరకు మేము ఆఫ్ ఇస్తున్నాము. Flat 25% off ruby emeralds jewellery మీద ఇస్తున్నాము. డైమండ్ జ్యువెలరీ మీద కూడా అలాగే అప్ టు 25% ఆఫ్ మేము అందిస్తున్నాము. అలాగే ఎవరైతే ఈ రోజు అడ్వాన్స్ బుకింగ్ చేసుకొని రేపు అక్షయ తృతీయ రోజు తీసుకుంటారో వారికి సిల్వర్ కాయిన్ కూడా మేము మలబార్ గోల్డ్ అండ్ డైమండ్స్ తరఫున అందించడం జరుగుతుంది.
ఎక్కడ హైదరాబాదు అంటే చెన్నై అటు పోకుండా మన ఊళ్ళోనే ఉంది కాబట్టి మన చుట్టుపక్కల ప్రాంతాల్లో ఉన్న వాళ్ళందరూ దీన్ని సద్వినియోగం చేసుకోవాలని, అలాగే నాణ్యమైన బంగారము రేటు కూడా మంచి రేటు ఇస్తామంటున్నారు. అందులో మన జూనియర్ ఎన్టీఆర్ గారు దీనికి స్పాన్సర్లు కూడా ఉన్నారు కాబట్టి ఆయన పైన కూడా కొద్దిగా నమ్మకం తీసుకుని మనందరం దీని యొక్క ప్రాముఖ్యతను ఇంకొద్దిగా పెంచి, అలాగే అందరూ దీనికి అందుబాటులో ఉండి, అలాగే మా వచ్చిన కస్టమర్స్ కూడా మంచి రెస్పాన్స్ ఇచ్చి మంచి సర్వీస్ ఇవ్వాలని యాజమాన్యాన్ని అలాగే మీ స్టాఫ్ను కూడా ప్రతి ఒక్కరి పేరు పేరున అడుగుతున్నాను నేను. ఇంకొక విషయం ఏంటంటే, సిఎస్ఆర్ ఫండ్స్లో మీరేదైతే కాలేజీ వాళ్ళకి వాళ్ళకి వీళ్ళకి ఇస్తున్నా అంటున్నారు, అంటే మా మిర్యాలగూడలో వచ్చిన ప్రాఫిట్లో ఇస్తానంటున్నారు కాబట్టి చాలా సంతోషం. మలబార్ షాపు ఓపెనింగ్కి ఇక్కడ మాకు అందుబాటులో వచ్చిన ప్రతి ఒక్కరు మీ యాజమాన్యానికి పేరు పేరున కృతజ్ఞతలు తెలుపుతూ, అలాగే మేము కూడా ఓపెన్ చేయడం బాగోదని మా బంగారాన్ని తీసుకొచ్చి మీ షాప్ ఓపెన్ చేయించాము. అట్లా ఉండాలనే ఉద్దేశంతోనే ఎక్కువ మహిళలే వాడతారు కాబట్టి ఆమె చేతనే ఓపెన్ చేయించాలని నేను అనుకున్న పొద్దున చూసి మీరు నన్ను రమ్మన్నారు, నేను ఆమె తీసుకొచ్చాను. Thank you, ధన్యవాదాలు.